గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. బంతి పూలు పూజలో ఎందుకు వాడకూడదు? కేవలము ఇళ్ళకు తోరణాలు కట్టుకోవడానికి, డెకరేషన్ పర్పస్ వాడుకోవచ్చు అంటున్నారు, కానీ దేవుడికి మాలగా వేయడానికి, పూజ చేసుకోవడానికి వాడకూడదు అంటున్నారు. ఇందులో నిజమెంతుంది, ఎందుకు అలా చెప్తున్నారు అని అడుగుతున్నారు. ఎక్కువ మంది తెలిసిన విషయమేనండి, బంతి పూలల్లో పురుగులు ఎక్కువగా ఉంటాయి. ముద్దబంతి పువ్వు చక్కగా అరచేతి మందా నుండే పువ్వులు కూడా ఉంటాయి. విశేషం ఏంటంటే బంతి పువ్వు మంచి సువాసన కూడా వస్తుంది. మనము వాసన లేని ఎన్నో పువ్వులు దేవుడికి వాడుతూ ఉంటామే, మరి మంచి సుగంధము వచ్చే బంతి పువ్వు, అది కూడా మన భారతదేశపు సాంప్రదాయ పువ్వు. గులాబీ పువ్వులు అవి కూడా కొన్ని బయట నుండి వచ్చిన పువ్వులు ఉన్నాయి, లిల్లీలని ఇలా రకరకాల పువ్వులు. కానీ బంతి పువ్వు అనేది పక్కా భారతదేశ బ్రాండ్. ఆ పువ్వు ఎక్కువ దక్షిణాది రాష్ట్రాల్లో వాడరు, ఉత్తరాది రాష్ట్రాల్లో విరివిగా వాడతారు. ఉత్తరాది రాష్ట్రాల్లో పూజ చేయడానికి పెద్ద పెద్ద దేవాలయాల్లో కూడా దేవుడికి మెడలో మాలలుగా వేయడం కోసము హోమం చేయాలన్నా ఏం చేయాలన్నా కూడా పూజ అంటే బంతి పువ్వు లేకుండా వాళ్ళకు పూజ జరగదు. పరమ పవిత్రమైంది వాళ్ళకి బంతి పువ్వు. మనం మాత్రము దేవుడికి వాడకూడదని దేవుడికి వాడరు, పూజకు కూడా వాడొద్దని చెప్తారు. తోరణాలు మాత్రం కట్టుకుని అలంకరించుకుంటాం మనం. కారణం ఏంటంటే మనకి దక్షిణాది రాష్ట్రాల వైపున ఎండ ఎక్కువగా ఉంటుంది కదండి. బంతి పువ్వులలో విపరీతంగా పురుగులు ఉంటాయి. ఎండకి పురుగులు బాగా చేరతాయి. వంకాయలు కోసుకుంటామా కూర చేసుకోవడానికి? చాలా జాగ్రత్తగా కోస్తాం వంకాయలు కోయాల్సి వచ్చినప్పుడు. ఎందుకంటే ప్రతి వంకాయ లోపల తెలియకుండానే పురుగు చేరుతుంది. పుచ్చు వంకాయలు ఉంటాయి. బయటకు నవనవలాడుతూ బాగానే కనపడుతుంది, కోస్తే లోపల నల్లగా ఉంటుంది. మిగతా కూరగాయలు అంత పట్టించుకోం కానీ వంకాయలు అంటే మాత్రం జాగ్రత్తగా చూసి కోసుకుంటాం, అంతేనా? బంతి పువ్వు కూడా అంతేనండి, లోపల పురుగు చేరుతుంది. బయట గుత్తిగా గుబురుగా చాలా బాగుంటుంది, లోపల తెలియకుండానే పురుగులు పడుకొని ఉంటాయి. అలా ఏమైనా ఉన్నాయనుకోండి, వాటిని మనం దైవ పూజగా వాడినా మాలకట్టి దేవుడికి వేస్తే మరి అది అపచారం అవుతుంది. కాబట్టి ఇదొక కారణము. రెండో కారణం ఏంటంటే మన దక్షిణాది రాష్ట్రాల్లో విశేషంగా పువ్వులు బాగా దొరుకుతాయి. ఎండలు ఎక్కువ ఉంటాయి కదండి. మల్లెపూల సీజన్ వస్తే మల్లెపూలు బాగా దొరుకుతాయి, జాజి పూలు దొరుకుతాయి. అలాగే మనకి బెంగళూరు వైపు చాలా చోట్ల గులాబీ తోటలు, గులాబీ పూలు, రకరకాల పువ్వులు, మనకి బాగా పువ్వులు ఎక్కువ. ఉత్తరాది రాష్ట్రాలతో పోల్చుకుంటే రకరకాల పువ్వులు దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కువ దొరుకుతాయి. విపరీతంగా దేవాలయాల్లోనూ అలాగే భగవత్ కైంకర్యాలకి విశేషంగా పూలు మనమే వాడతాం. రకరకాల పువ్వులు దొరికే సౌలభ్యం మనకుంది కాబట్టి బంతి పూలల్లో తెలిసి తెలియక పురుగులు ఉంటాయి. తెలిసి తెలియక వాడితే భగవద్ అపచారం జరుగుతుంది. కాబట్టి ఈ బంతి పూలను అలంకారాలకు వాడుకోమని, మిగిలిన ఇతరత్ర పువ్వులు, మల్లెపూలు, చామంతి పూలు, కనకాంబరాలు, మందారాలు, ఇక రకరకాల పూలు మనకు మార్కెట్లో దొరికేవి, గులాబీ పూలు, లిల్లీ పూలు ఇలాంటివి ఇళ్లలో మనం పెరట్లో పెంచుకునేవి, ఇవన్నీ కూడా చక్కగా పూజకు వాడుకోవచ్చు అని చెప్పారు. ఒకవేళ మీరు ఏదైనా మీ పెరట్లో బంతి పూలు ఏమైనా పూసి ఆ పువ్వులు ఓపెన్ చేసి కొంచెం చెక్ చేసి పురుగు కానీ ఏమీ లేదు, ఫ్రెష్గా మన పెరట్లో పూసింది అనిపించిన పువ్వు ఏదైనా ఉంటే తెంచుకెళ్ళి భగవంతుడి దగ్గర కూడా పెట్టుకోవచ్చు, ఏ ఇబ్బంది ఏమీ లేదు. బంతి పువ్వు చాలా పవిత్రమైన మంచి సుగంధం కూడా వచ్చే పువ్వు. అలా కాకుండా మనకి పూల మార్కెట్లలో బంతి పువ్వులు బస్తాలు బస్తాలు పోసి మనము ఈ వాకిళ్ళకు తోరణాలు కట్టుకోవడానికి కిలోల లెక్కన అమ్ముతూ ఉంటారు చూసారు. వాటిని మాత్రం తెచ్చి దయచేసి భగవంతుడి సన్నిధిలో ఉంచకండి, అవి డెకరేషన్లకే వాడుకోండి. ఎందుకంటే బంతి పూలు బస్తాలు తీసుకొచ్చేసి ఇష్టం వచ్చినట్టు కాడతో కూడా తొక్కుతూ ఉంటారు, తెలిసి తెలియక అందులో పురుగులు ఉంటాయి. బంతి పూలలో ఉండే పురుగులు చావడానికి ఎక్కువగా పెస్టిసైడ్స్, పురుగుల మందులు బాగా కొడుతూ ఉంటారు బంతి పూల తోటల్లో. కాబట్టి బయట కొనుక్కునే బంతి పూలు ఏమైనా ఉన్నాయంటే అలంకారాలకు వాడుకోండి. లేదు మనకి ఇంట్లో మన పెరట్లోనో పూల కుండీలోనో బంతి చెట్టు వేసుకొని ఫ్రెష్గా అందంగా పవిత్రంగా బంతి పూలు రెండు పూసాయనుకోండి, వాటిలో కాస్త పురుగు గిరుగు లేకుండా చెక్ చేసుకొని లేదని నిర్ధారించుకుంటే తెచ్చి దేవుడికి కూడా పెట్టుకోవచ్చు, ఏమీ కాదు. ఉత్తరాది రాష్ట్రాలు ఎందుకు కొడతారండి అంటే ఉత్తరాది రాష్ట్రాల్లో చలి విపరీతంగా ఉంటుందండి. మనకున్నంత ఎండలు ఉండవు. వేసవిలో కూడా మనకున్నంత టెంపరేచర్ ఉత్తరాది రాష్ట్రాల్లో ఉండదు, అంతకంటే సగమే ఉంటుంది. మనకి ఒక 40 డిగ్రీస్ ఉందంటే వాళ్ళకి 20, మహా అయితే 25 డిగ్రీస్ అంతే ఉంటుంది టెంపరేచర్. వాళ్ళకి పురుగులు ఎక్కువగా పట్టవు పొలాల్లో. మనతో పోల్చుకుంటే పెస్టిసైడ్స్ కొట్టడం ఉత్తరాది రాష్ట్రాల్లో బాగా తక్కువ. పురుగు మందులు వాళ్ళు తక్కువ వాడతారు, మనం ఎక్కువ వాడతాం. పంజాబ్, హర్యానా అటువైపు ఉన్న పొలాల్లో పురుగు మందులు అసలు వాడనే వాడరు. ఎక్కువ మంది ఇప్పుడు కూడా సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి చలి ఎక్కువగా ఉండి అస్సలు పురుగు పట్టదు. విపరీతంగా బంతిపూల తోటలు ఉంటాయి. ఫ్రెష్గా బంతిపూలు విచ్చుకొని మంచి సుగంధం వస్తూ ఉంటుంది. బంతిపూలలో ఎంత వెతికినా పురుగు కనపడదు. వాళ్ళకున్న చలికి పురుగు పట్టదు బంతి పువ్వుకి. వాళ్ళు అవి చక్కగా తీసి దండగుచ్చుకుంటారు, దేవుడికి వాడతారు, దేవుడికి వేస్తారు దేవాలయంలో కూడా. అక్కడ ముఖ్యంగా దేవాలయాలకి పూజలకి బంతి పువ్వు లేకపోతే జరగదు. బంతి పువ్వులే వాళ్ళు వాడుకుంటారు. అక్కడ ఈ కూరగాయలు, క్యాబేజీ, క్యారెట్లు, ముల్లంగి అవి కూడా పండిస్తారు. అలాగే క్యాలీఫ్లవర్, టమాటా ఇవన్నీ పండిస్తారు కదా. వాళ్ళు వేడికి కూడా పురుగు మందులు కొట్టరు. అక్కడ ఉండే చలికి పురుగులు పట్టవు. పురుగు మందులు కట్టాల్సిన అవసరము వాళ్ళకు ఉండదు. ముఖ్యంగా అక్టోబర్, నవంబరు, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి 6-7 నెలలు పండే పంటలు ఏవైతే ఉంటాయో వాటి మీద ఏ పురుగులు ఉండవు, అంత చలి ఉంటుంది అక్కడ. ఈ కారణాల చేత వాళ్ళు బంతి పువ్వు విశేషంగా వాడుకుంటారు. మనకి పురుగులు ఉంటాయనే ఒక ఆలోచన, రకరకాల పువ్వుల సౌలభ్యం ఉండి మనం తక్కువగా వాడతాం. దేవతార్చనకి, అలంకారాలకు ఎక్కువగా వాడుకుంటాం. అంతేగాని అసలు వాడకూడదు, వాడితే ఏదో పాపం తగిలిద్ది అనేది లేదు. ఈ విషయం అర్థమైంది కదండి. ఇహ ఈ మధ్య నేను తెలుసుకున్న రెండో విషయం, బొట్టు పీరియడ్స్లో పెట్టుకోకూడదంట. ఎందుకంటే బొట్టు పెట్టినప్పుడంట ఇక్కడ ఉండే ఆజ్ఞాచక్రం ఉంటుంది కదండి, ఇది యాక్టివేట్ అవుతుందట. పీరియడ్స్లో ఉన్నప్పుడు బొట్టు పెట్టుకుంటే పీరియడ్స్లో ఉన్నప్పుడు ఆ చక్రం యాక్టివేట్ అవ్వకూడదంట. కాబట్టి బొట్టే పెట్టుకోకూడదంట, అలా శాస్త్రాల్లో ఉందట. ఇక్కడ మీరు జాగ్రత్తగా ఆలోచించి తెలుసుకోవాల్సిన విషయం, గ్రహించాల్సిన విషయం ఒకటి ఉంది. ఈ శాస్త్రాలలో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి మనకి ఒక ఆచారాన్ని నిత్య దైనందిన జీవితంలో ఒక పద్ధతిని ఆచార వ్యవహారాలని సక్రమంగా నడుపుకోవడానికి మనకి ఉపయోగకరంగా ఉండే విధంగా ఉండేది ఒకటి అనుకోండి. అది పరిస్థితులను బట్టి మారుతూ ఉంటుంది. రెండోది ధర్మము. ధర్మం ప్రధానంగా ఉండేది. ఏ పరిస్థితి వచ్చినా కూడా దాన్ని మార్చడానికి వీల్లేదు. ఉదాహరణ చెప్తాను. రామచంద్రుడు ధర్మాన్ని పాటించాడు రామాయణం అంతా కూడా. అది మనకి యుగ యుగాలకి ఆదర్శమే. అది ఎప్పుడుదో అని చెప్పడానికి లేదు. రామచంద్రుడు పాటించిన ధర్మం ఏదైతే ఉందో కలియుగంలోనూ ఖచ్చితంగా పాటించి తీరాలి, కలియుగ ఆంతంలోనూ పాటించాలి. ఎందుకంటే దారుణమైన యుగం ఏదైనా ఉందంటే ఆ యుగంలో కూడా పాటించి తీరాలి. అది పాటించకుండా విడిచిపెట్టడానికి లేదు. అలాగే భారతంలో కూడా పాండవులు పాటించిన ధర్మము, వారు నేర్పిన మర్యాదలు. రామచంద్రుడు సుగ్రీవుడితో ఒక విషయం చెప్తాడు. వాలితోటి, సుగ్రీవుడి భార్యని వాలి తన దగ్గర పెట్టుకొని ఆక్రమించి అనుభవిస్తున్నప్పుడు సుగ్రీవుడిని వాలితో యుద్ధానికి పంపి అప్పుడు వాలి మీద బాణం వేశాక చివరి క్షణాల్లో వాడితో చెప్తాడు, నీ తమ్ముడు భార్య నీకేమవుతుంది? కూతురు అవుతుంది, చెల్లెలు అవుతుంది, ఇంకా చెప్పాలంటే కోడలు అవుతుంది. ఎలా చూసుకోవాలి నువ్వు? నువ్వెలా చూసుకున్నావు? తప్పు కాదా ఇది? ఈ మాట త్రేతాయుగానికి అనుకోకండి, ప్రతి యుగానికి ఆదర్శమే. తమ్ముడు భార్యను ఎలా చూసుకోవాలి, కోడల్ని ఎలా చూసుకోవాలి, లేకపోతే అన్నగారి భార్యని ఎలాగ భావించాలి, మనం ఎలా గౌరవించాలి, ప్రతి ఒక్క విషయము రామాయణంలోనూ భారతంలోనూ ఎలా చెప్పబడి ఉందో మనం అది తూచా తప్పకుండా పాటించాల్సిందే. ఇతరుల ధనం కానీ ఏది అపహరించకూడదు, ఇతరులను వంచించకూడదు, ఇతరులకు ద్రోహం తలపెట్టకూడదు, విపరీతంగా అన్యాయంగా ఏ ప్రాణిని హింసించకూడదు. ఇలాంటి కొన్ని ఏవైతే ఉంటాయో అవి యుగ యుగాలకి అవి మారవు. వాటిని మనం తూచా తప్పకుండా పాటిస్తేనే సమాజం బాగుంటుంది. ఇక రెండో రకం ఏంటంటే ఆయా కాలాలకి, ఆయా ప్రాంతాలకి, ఆయా వాతావరణ పరిస్థితులను అనుసరించి కొన్ని రకాల ఆచార వ్యవహారాలు ఉంటాయి. ఎలా అంటే కొంచెం అప్డేట్ చేసుకోవచ్చు. తరం మారిన తర్వాత కొంచెం అప్డేట్ అవుతాయి అవన్నీ కూడా. ఎందుకంటే అవి అట్లాగే పాటించకపోతే ఏదో జరుగుతుంది అనేది లేదు. ఇప్పుడు ఈ బొట్టు విషయానికి వస్తాను. బొట్టు పెట్టుకుంటే ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అవుతుంది అంటున్నారు. ఏ కాలంలో విషయం అది? నా చిన్నప్పుడు అన్నపూర్ణములు పార్వతమ్మలు ఉండేవాళ్ళు, బామ్మగారులు. ఇప్పుడు లేరులేండి, ఆ తరమే వెళ్ళిపోయింది కైలాసానికి వైకుంఠానికి. వాళ్ళు స్నానం చేసి వచ్చి అద్దం చూసుకుంటే బొట్టు ఎలా పెట్టుకునే వాళ్ళు తెలుసా? కుంకుమ భరణి తీసి ఈ వేలుతోటి తీసుకొని మధ్యలో ఫస్ట్ ఒక చుక్కగా పెట్టి దాన్ని ఇలా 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 ఒత్తుకుంటూ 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 పెద్దది చేసి రూపాయి కాసంత సైజు పెట్టుకునేవాళ్ళు. అలా వాళ్ళకి ఒత్తుకొని బొట్టు పెట్టుకోవడానికి కనీసం 2-3 నిమిషాలు పట్టేది. రూపాయి కాసంత ఇప్పుడు మనం చూస్తే రూపాయి కాసు కాదండి, మనం చిన్నపిల్లలు అప్పుడు రూపాయలు ఉండేవి చూసారా, అంతకంటే కూడా ఇంకొంచెం పెద్దదే చెప్పాలంటే. అంత బొట్టు పెట్టుకునేవాళ్ళు. అంత బొట్టు వాళ్ళు మధ్య నుండి ప్రారంభించి నొక్కి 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 కనీసం ఒక 2-3 మినిట్స్ పెట్టుకునేవాళ్ళు. ఇంకా బొట్టు సాయంత్రం అంటే చెరిగిపోయేది కాదు, అలాగే ఉండేది ఆ బొట్టు. పగలు రాత్రి తీయడము, రాత్రి ఎందుకు లేని బొట్టు స్టిక్కర్ గోడకు పెట్టడం అలాంటివి ఉండేవి కాదు. ఆ రోజులో యాజ్ఞాచక్రాలు యాక్టివేట్ అయ్యాయి బొట్టు పెట్టుకుంటే. ఇప్పుడు మనం బొట్టు ఎలా పెట్టుకుంటున్నామో చెప్పండి, ఆలోచించండి ఒకసారి. వీలైనంత వరకు చిన్న స్టిక్కర్ అలా పెట్టేసుకుని వెళ్ళిపోతున్నాము, దాని కింద కొంచెం కుంకుమ అలా అంటించుకుంటున్నాము. ఎక్కువ కుంకాలు ఎక్కువ బొట్లు మన మొహాల మీద ఉండట్లేదు ఈ జనరేషన్లో. నేనే చూడండి శ్రీచూర్ణం పెట్టుకోవాలి, పొల్ల పెట్టి శ్రీచూర్ణంలో అలా పైకన్నానా జస్ట్ 2 సెకండ్స్లో అయిపోతుంది. ఎక్కడ ఆజ్ఞాచక్రాలు యాక్టివేట్ అవుతున్నాయి ఇప్పుడు బొట్లు పెట్టుకుంటుంటే? ఇప్పుడు ఆజ్ఞాచక్రాలు యాక్టివేట్ అయ్యేలా ఒత్తి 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 మనం బొట్లు పెట్టుకుంటున్నామా చెప్పండి? ఏదో మామూలుగా సింపుల్గా పెట్టుకుంటున్నాం. పీరియడ్స్లో కూడా అదే కంటిన్యూ చేయొచ్చు. కుంకుమ పెట్టుకోవాలి అని ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం కుంకుమ కొనుక్కొచ్చుకున్న కుంకుమ కొంచెం వేరే డబ్బాలో తీసుకొని పీరియడ్స్లో ఉన్నప్పుడు అది వాడుకోండి. ఎందుకండి వాడుకోవాల్సిందేనా, అపవిత్రం కాదా అంటారేమో. మరి మీరు పీరియడ్స్లో ఉన్నప్పుడు వంటలు చేసి అందులో పసుపు వేస్తున్నారా? కూరల్లో పసుపు దాడుతున్నారా? పసుపుతో చేసిందే కదా కుంకుమ కూడా. శ్రద్ధ ఉండి ఇష్టమైన వాళ్ళు, అదిష్టమైన వాళ్ళు కుంకుమ ప్యాకెట్ తెచ్చుకొని దాన్ని వేరేగా వాడుకుంటే తప్పేమి లేదా 4-5 రోజులు. లేదంటారు శుభ్రంగా సింగారు ఐటెక్స్ ఇది ఉంటుంది కదా బొట్టు సీసా, నేను అదే పెట్టుకుంటా. పీరియడ్స్లో ఉంటే శ్రీచూర్ణం పెట్టుకోకూడదు, నాకేమో నామం పెట్టుకోవడం అలవాటు అంతే. 5 రోజులు బొట్టు సీసా పెట్టేసుకుంటాను. నేను శుద్ధ అయిన తర్వాత మళ్ళీ శ్రీచూర్ణం పెట్టేసుకుంటాను. ఆ బొట్టే కొంచెం మొహం మీద పెట్టుకొని ఆ బొట్టే కొంచెం తడిపింది ఊరికలా బాపట్లు పెట్టేసుకోండి. ఎవరికైనా కుంకుమ వాడకూడదు ఏమైనా భయాలు ఉంటే బొట్టే కొంచెం మొహం మీద అతికించుకొని బొట్టే కొంచెం బాపట్లు అతికించేసుకోండి. లేదంటే ఇప్పుడు సింగార్ అనేసేసి సింధూర్ అనేసేసి రకరకాలు వచ్చేస్తున్నాయి కూడా ఈ బాపట్లు పెట్టుకోవడానికి, వీటన్నిటికి కూడా పేస్ట్ లాగా వచ్చేస్తున్నాయి. అదే కొనుక్కొని ఆ టైంలో వాడేసుకోండి. అంతేగాని ఏదో యాక్టివేట్ అవుతుంది, పీరియడ్స్లో యాక్టివేట్ అయితే ఇబ్బంది కాబట్టి అసలు బొట్టే పెట్టుకోకూడదు అంటే ఎలాగా? మరి శాస్త్రాలు వితంతు వివాహం లేదు, ఇప్పుడు వితంతు వివాహాలు చేయడం లేదు, మీరు చెప్పండి కరెక్టా కదా వితంతు వివాహం చేయటం? కొంచెం పరిస్థితులను అనుసరించి మనం అప్డేట్ చేసుకుంటూ పోవాలండి. నిత్య దైనందిక వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అవి ఈ పరిస్థితుల్ని, వాతావరణాన్ని, సిచ్యువేషన్ని, సందర్భాల్ని బట్టి మనం కొంచెం అప్డేట్ చేసుకోవచ్చు. కొన్ని ఉంటాయి వాటిని సూర్యచంద్రాదులు అటు వాళ్ళు ఇటు మారినా కూడా మార్చడానికి లేదు. కొన్ని ఉంటాయి దేశకాల పరిస్థితులను అనుసరించి మనం కొంచెం అప్డేట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. పాత రోజుల్లో మామూలు చీరలు లేవు. ఇప్పుడు మనం చీరలు కట్టుకొని మాట్లాడుతున్నామే, చీరలు లేవు. చీరలు ధోవతుల్లా కట్టుకోవాలి. 9-10 గజాల చీర తీసుకొని ధోవతులా కట్టుకోవాలి. అదే చీర, అదే ఆ రోజుల్లో ఆ మోడల్ తప్ప ఇంకో మోడల్ లేదు. శాస్త్రం ప్రకారం చీర కట్టుకునే పద్ధతి అది. ఎలాగే ఇప్పుడుండే ప్యాంట్లు లుంగీలు లేవు. శాస్త్రం ప్రకారము మగవారేమో ధోవతి కట్టుకోవాలి, ఆడవారేమో 9-10 గజాల చీరతోటి కష్టం పోసుకొని వాళ్ళు కూడా ధోవతి చీర కట్టుకోవాలి. అదొక్కటే ఉంది. మరి ఇప్పుడు మనము ఏం చేస్తున్నాము? కుచ్చిళ్ళు పోసి చీరలు కట్టుకొని బయట పిన్నులు అన్ని పెట్టుకుంటున్నాము, అవునా? శాస్త్రంలో లేదు, ఈ పద్ధతి కూడా లేదు. కానీ ప్రస్తుతము ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకుంటున్నాం ఇప్పుడున్న పరిస్థితుల్లో. తప్పంటారు దాన్ని చెప్పండి? ఆచారవాడు కాదు డ్రెస్సులు వేసుకుంటున్నాము. శాస్త్రాలలో విదేశాలకు ప్రయాణం నిషేధము. ఇప్పుడు మొత్తం ఇంటికి ఒకళ్ళు పోయి అమెరికాలో ఉండడం లేదా? శాస్త్రంలో ఉన్న విషయాలు దేశకాల పరిస్థితులను అనుసరించి అప్డేట్ చేసుకోవాలి. ఏమిటి కొన్ని వ్యవహారిక విషయాలు కొన్ని ఉంటాయి, మన ఇష్టానికి మార్చడానికి లేదు, అది అంతే ఉంటుంది. రామాయణంలోను భారతంలోను పెద్దలు ఎలా చెప్పారో, ఆచార్యులు ఎలా చెప్పారో దాన్ని మనం అలాగే పాటించాలి. మన ఇష్టం వచ్చినట్టు మార్చడానికి లేదు. స్నానం చేసి పూజ చేయాలి అని ఏముంది చూసారు? స్నానం చేస్తే పూజ చేయాలి, స్నానం చేయలేకపోతే పూజ మానేసి నామస్మరణ చేసుకో. అలాంటివి మానడానికి లేదు, ఎప్పుడు ఏ సందర్భంలోనూ మానకూడదు. కొన్ని వ్యవహారిక విషయాలు అప్డేట్ చేసుకోవచ్చు, దానివల్ల నష్టమేం లేదు కదా. దేశానికి ధర్మానికి ఏమైనా నష్టమా? ఏదైనా లాజికల్గా తర్కబద్ధంగా ఆలోచించాలండి. కాకపోతే ఇంకొక విషయం ఏమిటి, ఈ మధ్య కొత్తగా ఏదో చెప్తున్నారు, తమలపాకు దీపం అంట.
తమలపాకు మధ్యలో పార్వతీదేవి, కాడల్లో లక్ష్మీదేవి, ఆ చివర సరస్వతీదేవి, వీళ్ళందరూ ఉంటారట. కాబట్టి తమలపాకు దీపం పెట్టాలంట. తమలపాకులో వాళ్ళందరూ ఉండేది నిజమే. తమలపాకులో లక్ష్మి ఉంటుంది, పార్వతి ఉంటుంది, సరస్వతి ఉంటుంది. కాబట్టి ఏం చేయాలి తమలపాకుని అంటే, రోజు మధ్యాహ్నం వేళ, రాత్రి వేళ భోజనం అయిన తర్వాత తాంబూలం ప్రసాదం తీసుకోవాలి. గృహస్థులు ప్రత్యేకించి ఇల్లాలు యజమాని ఇద్దరు తాంబూల చర్వణం చేయాలి. దేవుడికి కూడా నివేదన పెట్టవచ్చు. పెట్టి తాంబూలం సమర్పయామి అని స్వామికి నివేదన పెడుతున్నామే, తర్వాత తాంబూలం ప్రసాదంగా తీసుకో. ఆ తర్వాత తినేవాళ్ళు తర్వాత నిదానంగా పగల కాకపోయినా సరే రాత్రి వేళ వేసుకోవాలంటారు. ఎందుకంటే రాత్రంతా నోటిలో ఈ బ్యాక్టీరియా దుర్వాసన పేరుకోకుండా తాంబూలము మంచిది, యాంటీ బ్యాక్టీరియల్, నోరు బాగా పరిశుభ్రంగా ఉంచుతుంది. లేదు అలా రోజు కూడా కుదరకపోతే కనీసం ఇంతకు ముందు రోజుల్లో మహిళలు శుక్రవారం రోజైనా సరే తాంబూలం వేసుకునేవాళ్ళు. లేదంటే అత్తగారులు ఊరుకునే వాళ్ళు కాదు. కోడలు శుక్రవారం రోజైనా సరే తాంబూలం వేసుకోకపోతే అత్తగారు ఊరుకునేది కాదు ఆ రోజుల్లో. తాంబూలం లక్ష్మీ స్వరూపము, నువ్వు ఈ ఇంటి మహాలక్ష్మివి, శుక్రవారం పూటైనా తాంబూలం వేసుకోకపోతే ఎట్లా అని కసుక్కునేవాళ్ళు. తాంబూలము లక్ష్మీ స్వరూపమైనప్పుడు తమలపాకు ఎప్పుడైనా తాంబూలం చిలక చుట్టుకొని తినాలి. అలాగే పనిలో పనిగా భర్త కూడా ఒక తాంబూలం చిలక చుట్టు అందిస్తే గొడవలు కూడా సమసిపోతాయి, సర్దుకుంటాయి, కుటుంబాల్లో అదొక మేలు జరుగుతుంది. ఎందుకు తాంబూలాలు వాడాలి కానీ లక్ష్మీ స్వరూపం అని ఇక దాని మీద వేడి వేడి దీపాలు పెట్టడము, దాని మీద డైరెక్ట్గా ఏదో ఒకటి పసుపు ఏదో ఒకటి వేసేసి దాని మీద మళ్ళీ ఒత్తేసి దీపాలు వెలిగించడం అంటే ఏది లక్ష్మీ స్వరూపమో వాటన్నిటిని గాలి చేస్తారా అంటే తాంబూలం దీపాలు ఏంటండి? తాంబూలం లక్ష్మీ స్వరూపం కాబట్టి తమలపాకు తాంబూలం చుట్టుకొని వేసుకోండి, తినండి, ఆరోగ్యానికి ఆరోగ్యము. ఇంకా చెప్పాలంటే తమలపాకుల గురించి మనకి ఆయుర్వేద శాస్త్రంలో విస్తారంగా ఉంటుంది. ఎన్నో రకాల నోటి వ్యాధులు, బ్యాక్టీరియా ఇవన్నీ కూడా తమలపాకు పోగొడుతుంది. ఆయుర్వేద మందుల్లో బాగా వాడతారు తమలపాకుని. అందుకోసమని లక్ష్మీ స్వరూపం అని చెప్పారు. వాడితే రోగాలు రాకుండా ఉంటాయి, జలుబులు దగ్గులు ఇవన్నీ ఉన్నప్పుడు తమలపాకు వేసుకుంటే రిలీఫ్గా ఉంటుంది. ఏది చెప్పారో ఎందుకోసం చెప్పారో తర్కబద్ధంగా ఆలోచించుకుని అందుకోసం చేయాలని. అంతేగాని ప్రతిదీ లక్ష్మీ స్వరూపం అని చెప్పి దాని మీద దీపాలు పెట్టి కాల్ చేయడము, తర్వాత తీసేసి డస్ట్బిన్లు వేయడానికి కాదు. ఎవరేం చెప్పినా వేలం వెర్రిగా చేసేయడం కాకుండా కాసేపు ఎందుకు ఏమిటి కాస్త తెలుసుకునే ప్రయత్నం చేయడం వల్ల విజ్ఞానం వృద్ధి చెందుతుంది, ఆ జ్ఞానం దూరం అయిపోతుంది. చక్కగా మన ఫాలోవర్స్ అందరికీ అవగాహన కలిగించడం కోసం ఈ వీడియో చేస్తున్నానండి. ఏదన్నా నేను కఠినంగా మాట్లాడి ఉండి ఎవరైనా బాధపడి ఉంటే దయచేసి సహృదయంతో మన్నించగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.